చంద్రబాబు హయాంలో సంపద సృష్టి దాదాపుగా 33 లక్షల కోట్లు జరిగిందని నా వాదన. అంటే సంపద సృష్టి 33 లక్షల కోట్లు ఏ విధంగా జరిగిందనేది మనం విశ్లేషణాత్మకంగా చూద్దాం. ఒకప్పుడు కాంగ్రెస్ హయాంలో కూడా సంపద సృష్టి జరిగింది. అంటే దాదాపుగా 35 లక్షల కోట్ల సంపద సృష్టి జరిగింది. ఎందుకంటే నాగార్జున సాగరు, శ్రీశైలము వంటి ఎన్నో వినూత్న అగ్రికల్చర్ ప్రాజెక్ట్స్ని కట్టారు. ప్రతి రాష్ట్రంలోని అగ్రికల్చర్ ప్రాజెక్టులు ఆయా రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో కట్టారు కేంద్ర ప్రభుత్వం. అలాంటప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో అగ్రికల్చర్ ప్రాజెక్టులు వచ్చాయి. ఆ ప్రాజెక్టుల ద్వారా మన ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా ఒక 50 లక్షల వరకు ఎకరాల వరకు సాగునీటి ప్రాజెక్టుల ద్వారా తెలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని సాగునీటి ప్రాజెక్టుల ద్వారా వ్యవసాయానికి అనుకూలం ఏర్పడింది. అంతకుముందు వర్షాధారంగా ఉండేది అనమాట ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయం. దాన్ని కాంగ్రెస్ హయాంలో జలయజ్ఞం అని, ఓఆర్ఆర్ అని ఇలాంటివి కూడా వచ్చిన వల్ల కాంగ్రెస్ హయాంలో దాదాపు 35 లక్షలు, 33 లక్షలు, 35 లక్షలు కూడా సంపద జరిగింది. ఇప్పుడు తెలుగుదేశం హయాంలో కూడా సంపద జరిగింది అనమాట. అప్పట్లోనే చంద్రబాబు హయాంలోని హైటెక్ సిటీ ప్రాంతంలోని గజం 100 రూపాయల లోపు ఉండేది. అంటే 1983 ప్రాంతంలో. నేడు అక్కడ గజం దాదాపుగా 1,00,000 రూపాయల పైనే ఉంది. ఈ విధంగా సంపద జరిగినట్టే కదా. అదే కాకుండా శంషాబాద్ విమానాశ్రయం పరిధిలోని అప్పట్లోని చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ ఏర్పడాలనుకున్న వలన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏర్పడాలని బేగంపేటకు బదులుగా అక్కడ కూడా సంపద సృష్టి జరిగింది. ఈ విధంగా చంద్రబాబు నాయుడు హయాంలో సంపద సృష్టి దాదాపుగా జరిగింది. అదే కాకుండా ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు 170 సిటీల్లోని ప్లగ్ అండ్ ప్లే ఆఫీసులు పెట్టాలని అనుకుంటున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లోని 175 సిటీలు అంటే మినీ హైటెక్ సిటీలు లాంటివి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నారు. ఇప్పటికే వాట్సాప్ సేవలు ప్రారంభమయ్యాయి. అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఎవరైనా రూపాయి ఖర్చు పెట్టకుండా బిజినెస్ చేసుకోవడానికి ఈ ఆఫీసులు వర్క్ స్టేషన్గా ఉంటాయన్నమాట. వర్క్ స్టేషన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ఈ ఏరియాలో అభివృద్ధి చెందాలని, ఫుడ్ ప్రాసెస్ యూనిట్లు జరగాలని అనుకుంటున్నారు. గతంలో కంటే అంటే ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు నాయుడు హయాంలోని జిఎస్టీ వసూలు తగ్గి ఎక్కడ గ్రోత్ లేకపోయినా 3 నెలలుగా ఇదే పరిస్థితి ఉందన్న లెక్కలేసినా సరే సంపద సృష్టి మటుకి చంద్రబాబు నాయుడు ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటారు. గతంలోనే మద్యం, అలాగే మద్యం ధరలు కూడాను విపరీతంగా 10 నుంచి 20% పెంచేశారని కూడా ఆరోపణలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు మీద. తద్వారా టీడీపీ నాయకులు మద్యం షాపులు కట్టబెట్టారని, ప్రభుత్వ ఆదాయానికి 3,000 కోట్ల వరకు గండి కొట్టారని ఆరోపణలు వచ్చినా, అలాగే విద్యుత్ కరెంటు ధరలు కూడా పెంచారని ఆరోపణ ఉన్నా ఆయన హయాంలో సంపద సృష్టి జరుగుతూనే ఉంటుంది. గత 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం హయాంలోని దాదాపుగా 33 లక్షల కోట్ల సంపద సృష్టి జరిగింది. దీన్ని ఎవరన్నా ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. ఇప్పుడు తెలంగాణలోని జిఎస్టీ వసూలు 10%. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే 23-24 జనవరిలోని, 24-25 జనవరిలోని చూస్తే తెలంగాణలోని 5,448 జిఎస్టీ ఉంటే 6,017 కోట్లకి పెరిగింది. 10% తెలంగాణ జిఎస్టీ వసూలు వృద్ధి జరిగింది జనవరి నెలలో. అదే ఆంధ్రప్రదేశ్లోని 3,587 23-24 సంవత్సరంలో ఉంటే ఇప్పుడు 24-25 జనవరిలోని, 25 జనవరిలోని 3,604 వచ్చింది. 0% గ్రోత్ రేట్ జరిగింది జిఎస్టీ వసూలు ఆరోపణ ఉన్నా 3 నెలలుగా ఇదే పరిస్థితి ఉన్నా అక్టోబర్లో అయితే 3,403 రూపాయల నుంచి 3,403 కోట్ల నుంచి 3,815 కోట్లు తప్ప మిగతా నెలలో కూడా జిఎస్టీ మైనస్ గ్రోత్ రేట్ చూసిందని గణాంకాలు వివరిస్తున్న చంద్రబాబు నాయుడు హయాంలోని అభివృద్ధి జరుగుతుందని మనం నిశ్చయంగా మనం భావించవచ్చు. అలాగే చంద్రబాబు నాయుడు 175 మినీ హైటెక్ సిటీలు నిర్మిస్తున్నందున అక్కడ అందరికీ ఎంప్లాయ్మెంట్ కల్పించింది. వీటికి Idf కూడా కృషి చేయగలిగితే తెలుగు రాష్ట్రాల్లోని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు సృష్టించిన సంపద ఎలా ఉందంటే పారిశ్రామికవేత్తలు, రోడ్ కాంట్రాక్టర్లు, మినీ అదే ల్యాండ్ లార్డుల కింద విదేశాల్లోని చదువుకుని అభివృద్ధి జరుగుతున్న వ్యక్తుల కింద ఏర్పడి సంపద రియల్ ఎస్టేట్ రూపంలోని, బంగారం రూపంలోని, కంపెనీల రూపంలోని పేరుకుపోయి ఉంది. ఈ సంపదని ప్రజలకు ఉపయోగపడేట్లు మనం చేయాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.